Hi friends, welcome to my mini vlog. ఈరోజు నేను చక్కెర అరిసెలు చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ముందుగా కేజీ బియ్యం పిండికి ముప్పావు కేజీ చక్కెర తీసుకోవాలి. అందులో చక్కెర మునిగేంత వరకు వాటర్ పోసుకొని పాకం పట్టేసుకోవాలండి. పాకం ఒక పొంగు రాగానే చెక్ చేసుకుంటూ ఉండాలి. లేత తీగ పాకం రాగానే మనం తడి బియ్యం పిండి తీసుకోవాలండి. కొద్ది కొద్దిగా పిండి వేసుకుంటూ కలుపుకుంటూ యాలకుల పొడి కూడా వేసేసి బాగా కలుపుతూ పిండి అంతా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత అందులో నూనె, నెయ్యి వేసేసి మరొకసారి అంతా బాగా కలిపేసుకొని పైనుంచి మరి కాస్త నూనె వేసేసి కొద్దిగా గోరువెచ్చగా అయ్యేంత వరకు పక్కన పెట్టేసుకొని, గోరువెచ్చగా అయిన తర్వాత బాగా పిసుకుతూ ariselu ఒత్తేసుకొని ఫ్రై చేసేసుకోవడమే, అంతే అండి. ఫ్రై చేసుకున్న తర్వాత ఆయిల్ బాగా నొక్కి పక్కన పెట్టేసేయాలి. వాటిని ఫ్రై అయిన ariselu నుంచి ఆయిల్ నొక్కాలండి, అంతే అండి. దీని డీటెయిల్ వీడియో లింక్ ఇస్తాను, చూడండి. Thank you.